National crush Rashmika Mandanna, talented hero Dheekshith Shetty జంటగా నటిస్తున్న cinema The Girlfriend. Intense emotional love స్టోరీతో director Rahul Ravindran రూపొందిస్తున్నారు. ధీరజ్ మొగిలినేని, విద్యా కొప్పినీడి నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. సరికొత్త ప్రేమ కథగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఈ నెల 7న హిందీతో పాటు తెలుగులో, ఈ నెల 14న తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో world wide grand theatrical release కు రెడీ అవుతోంది. దీంతో హైదరాబాద్ లో ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ ని నిర్వహించారు మేకర్స్.
వెళ్తున్నప్పుడు వచ్చేటప్పుడు గీతా ఆర్ట్స్ ఆ బ్యానర్ చూస్తున్నప్పుడు ఒక వైబ్ ఉంటుంది సార్ నాకు. Very blessed to work this for this film అండి. అండ్ నాకు తెలుసు మీరు చూడని సక్సెస్ లేదు, మీరు ప్రజెంట్ చేయని సినిమా లేదు, అద్భుతాలన్నీ మీ లిస్ట్లో ఉన్నాయి సార్. ఈ సినిమా మీకు కొత్త కాదు, కానీ మీ క్రౌన్లో ఒక రిమార్కబుల్ ఫెదర్ అయితే ఈ సినిమా అవుతుంది సార్. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పబోతున్నాను sir. Thanks for producing this film అండి Aravind sir, with very huge respect sir అది. అండ్ ధీరజ్ గారు అడ్వాన్స్ కంగ్రాట్స్ అండి. విద్య మ్యామ్, మీరు మాట్లాడుతున్నప్పుడు చాలా తక్కువ సార్లు మనం మాట్లాడుకున్నాం, అన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నా మహా 2 minutes కూడా ఉన్నదేమో మనం మాట్లాడుకున్నది, కానీ you are like మీ అక్క. Thanks for being అండి. ఒక 70% మేల్స్ కండి మన లైఫ్లో ఉన్న లేడీస్ కనెక్ట్ అవుతారు, నో డౌట్. మీకు విషయం తెలుసు, ప్లీజ్ ఒకసారి అండి, ప్లీజ్ ఒకసారి ప్లీజ్. ఎందుకంటే ఈ సినిమా చూసిన తర్వాత ఆడియన్స్లోంచి చాలామంది రియాక్షన్ని ఒకే ఒక ఎక్స్ప్రెస్తో చెప్పగలను రాహుల్కి నేను, అది చాలా కాన్ఫిడెంట్ చెప్తాను bro. This is my expression towards the girlfriend. Thank you అండి, thank you so much.
So for the first
Speak fluently, hopefully. First of all, <clears throat> I want to thank all the press media for coming by for this function and respected people here in front of me, Allu sir, Vidya ma'am, Dheeraj sir, my director, the actor, Dheekshith Garu, Prashant, the editor sir. Thanks. Thank you for making me part of this beautiful film. In fact, Rahul Garu is the first person to fly me down to Hyderabad 2 years back after watching Hridayam. And this was technically my first film that I had committed as the Telugu film. It was only a matter of time where the film
Important persons, మా పిఆర్ఓస్, మా డిజిటల్ మార్కెటింగ్ టీము, మా వంశీ కాక గారు, సురేష్ గారు, శ్రీను బంగారం గారు, చాయ్ బిస్కెట్ అనురాగ్, చాయ్ బిస్కెట్లో సురేష్, అలానే మా గీతా నుంచి చేస్తున్న విష్ణు, అందరికీ స్పెషల్ thanks. అంటే చాలా సినిమాలు మేము ముందుకు తీసుకెళ్తాం ఈ సినిమా. మేము ఫస్టే ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మా పిఆర్ టీమ్కి, మా డిజిటల్ టీమ్కి అందరికీ మేము సినిమా చూపించేసాం. ఇది సినిమా అని క్లియర్గా చూపించాం. వాళ్ళు ఈ సినిమాని నమ్మి, వాళ్ళు ఈ సినిమా నచ్చి, దాని తర్వాత నుంచి జరుగుతున్న ప్రమోషన్ ఇప్పుడు రిలీజ్ వరకు డ్రైవ్ చేసింది వాళ్ళు. వాళ్ళు లేకపోతే ఈ సినిమా మాకు ఇంత రీచ్కి తీసుకెళ్ళకపోవడం. Special thank you so much అండి. తర్వాత మా డైరెక్టర్ గారి గురించి ఫస్ట్ మాట్లాడదాం అనుకుంటున్నా. సో 2020లో లాక్డౌన్లో రాహుల్ గారి ఇంటికి వెళ్ళి రాహుల్ గారిని కలిసి బ్రో సినిమా చేయమని అడిగాను. ఆయన మేమిద్దరం కలిసి చాలా, అంటే ఆయన దగ్గర ఉన్న చాలా కథలు నరేట్ చేశారు. అన్ని కథలు బాగుంటాయి.
I'm pretty shy, so take most of the stuff from my partner, but I will still talk. Already ఇక్కడ అరవింద్ గారు నాకు లుక్స్ ఇస్తున్నారు, సరిగ్గా మాట్లాడు అని. One pressure at a time. <laughs> So Mama, I will start with you. I always like you and admire you, but ఈ ప్రాజెక్ట్తో నాకు extra respect came. I know you are always మీ చిన్నప్పటి నుంచి చాలా రెలవెంట్గా, what ever ఎక్కువ మా అమ్మ నాన్నతో డిస్కస్ చేయగల ఎక్కువ చేయలేని అన్నీ, you are the person used to come and talk, because కరెంట్గా, రెలవెంట్గా you are the cool uncle for us. So I'm not surprised no Girlfriend, you said you should do it, this is a story we should tell everybody అన్నప్పుడు I was very amazed and I had a lot of respect that how relevant you are, even to today's generation after having grandchildren and all of them. So huge respect, Mama, and also I'm very thankful that I got to be the producer of this movie along with Dheeraj. It is a different movie for Geetha Arts, but we are also very proud to do this movie. And I have to thank Rahul for it. You gave
ఇలాగే సెవెంత్ దాటి మా రిలీజ్ తర్వాత కూడా ప్రమోట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. ఇవాళ వచ్చి హ్యాపీగా చాలా గ్రేట్ఫుల్గా అందరికీ thank you చెప్పేసి వెళ్ళిపోదాం అనుకున్నా. ఆయన వచ్చి ఒక ఎమోషనల్ గూగుల్ చేశారు, చాలా ఎమోషనల్ అయిపోయా. హ్యాపీగా మాట్లాడదాం అనుకున్నా కానీ <laughs> no, it's been a beautiful journey అండి. అండ్ ఆ జర్నీ మొదలైంది అరవింద్ గారు ఓకే వల్ల, అరవింద్ గారు ఎస్ వల్ల. ఇప్పుడు కాదు, ఆయన ఫస్ట్ ఫస్ట్ ఈ స్క్రిప్ట్ రాసినప్పుడు వేరే సందర్భంలో ఆయనకి ఈ స్క్రిప్ట్ గురించి తెలిసింది. అప్పుడు చెప్పారు, ఈ స్క్రిప్ట్కి ఓ వాల్యూ ఉంది, ఇది నువ్వు ఎప్పుడు తీసినా నా దగ్గరికే తీసుకోరా అని చెప్పారు. అప్పుడు ఆ చివరికి మీకే చేసాం sir, and it's an honour, it's a privilege.
That is the kind of a journey we had in this film.
Starting from Rahul sir, thank you so much for giving me Vikram. నా మీద నమ్మకం పెట్టి క్యారెక్టర్ ఇచ్చారు నాకు, ఇంత పెద్ద క్యారెక్టర్ ఇచ్చారు నాకు. So you thought that I could pull this off. So I think thank you, thank you very much sir. మనం ఏదో ఒక పర్ఫార్మెన్స్ చేసి తర్వాత ఓకే వీళ్ళు ఇలా కూడా పర్ఫామ్ చేయొచ్చు అని తర్వాత సినిమా రావడం వేరే, but just by looking at me in some interview and you thinking that I could pull this off అని అనుకొని అంత పెద్ద క్యారెక్టర్ ఇవ్వడం, అది it takes a lot sir. Thank you so much for that. And ఇంకా చాలా చాలా మాట్లాడాలి మీతో. And I would love to work with you again and again and again sir. So love you sir. You know how much I love you. And Allu Aravind sir, thank you so much sir. Geetha Arts అంటేనే ఒక వైబ్, నాలాంటి చాలా యాక్టర్స్కి ఈ బ్యానర్లో చేయాలని ఒక డ్రీమ్ ఉంటుంది. I think through this film, through Vikram, that dream came true. And sir చెప్పారు ఫస్ట్ స్కెడ్యూల్ అయిన వెంటనే, అంటే ఫస్ట్ స్కెడ్యూల్ చూసిన తర్వాత అల్లు అరవింద్ సార్ నాకు కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత నేను రాహుల్ సార్ని అడిగాను, సార్ కాల్ చేస్తున్నారు ఏదైనా, is he not happy with it అని.
చాలా సినిమాలు తీశాను, తీస్తున్నాం. చాలా సినిమాల్లో చాలా డబ్బులు వస్తూ ఉంటాయి. మీకే తెలుసు నేను సినిమాలు తీసి కోట్లు కోట్లు సంపాదించానని. ఇది దాపరికమేం లేదు. కానీ ఈ సినిమా ద్వారా నేను సంపాదించేది డబ్బు కాకుండా వేరే ఉంది. ఈ సినిమాని తీసినందుకు చాలా తృప్తిని అనుభవిస్తాను. ఈ కథ విన్నప్పుడు 2021లో ఆయన దగ్గర విన్న దగ్గర నుంచి ఈ కథ నా మైండ్లోంచి పోవడం లేదు. ఎప్పుడు డైరెక్టర్ గారు కనపడినా ఆ కథ ఏమైంది, ఆ కథ ఏమైంది, ఎప్పుడైనా సినిమా తీయాలయా అని అంటూ ఉండేవాడిని. అలాగా అనుకోకుండా ధీరజ్ విద్య వీళ్ళందరూ కలిపి మళ్ళీ అదే కథని ఆయనతో తీయడానికి నా దగ్గర తీసుకొచ్చారు. సో